మళ్ళొక అంశం, పథకాలను కొనసాగించాల్సిందే. సంగమేశ్వర బసవేశ్వర పథకాలను ఆపద్దు, సంగారెడ్డి జడ్పీ తీర్మానం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు పథకాలు ఇచ్చేటట్టున్నారా? వీళ్ళు పథకాలు ఇస్తారా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు పథకాలు ఇస్తుందని నమ్మకం ఉన్నదా? ఉన్నదా తెలంగాణ ప్రజలారా? నేను చెప్తున్నా కదా, రైతు బంధు గోవింద, పింఛన్లని హరహర, ఉద్యోగాలేమో గోవింద, చెప్తున్నా కదా, అన్నీ పోతాయి. వీళ్ళు 6 గ్యారంటీలు అంటున్నారు కదా, 6 గ్యారంటీలను అమలు చేయడానికి నానా యాగైతుంది. ఒకసారి మీరే ఆలోచించండి, రాష్ట్ర బడ్జెట్ ఎంత, వాళ్ళు ఇచ్చిన హామీలు ఎంత, వాళ్ళు చేసే పనేంది. ఆర్టీసీకే 740 కోట్ల సబ్సిడీ ఇచ్చిళ్ళు అంటే ఎన్ని కోట్ల సబ్సిడీ ఇవ్వగలుగుతారు? వీళ్ళు ఎన్నాళ్ళు ఇట్లా నెట్టుకొచ్చే పరిస్థితి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం అప్పుల రాష్ట్రం, అప్పుల కుప్పగా మార్చేసిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని నానా యాగి చేసి ఈరోజు పబ్లిక్ పిచ్చి పట్టుకొని ఏంది రేవంత్ రెడ్డి యాడ్లు ఇస్తలేడా, ఇంటర్వ్యూలు ఇస్తలేడా? ఈరోజు ఆ పేమెంట్ ఇంటర్వ్యూ ఒకటైపోయింది, మళ్ళీ ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తారు, అంతే ఏముండదు ఇలా. నేను చెప్తున్నా కదా, సంక్షేమ పథకాలను చాలా క్లారిటీగా గులాబీ బాస్ బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా సభలలో దాదాపుగా 65 సభల వరకు చెప్పిండు. ఏమని చెప్పిండంటే, తెలంగాణను గనక ఈసారి మనం గులాబీ పార్టీని గెలిపించుకోకపోతే తెలంగాణ రాష్ట్రం కుక్కలు చంపిన ఇస్తారాకైతుంది, ఈ సంక్షేమ పథకాలు కూడా రావు, ఒకడేమో సముద్రంలో కలుపుతా అంటాడు, ఇంకోడేమో ఇంకో కాడ కలుపుతా అంటాడు, గిదే పరిస్థితి వస్తుంది అని చెప్పిండు. గదే పరిస్థితి వస్తుంది. మనం తీర్మానాలు చేసినా, మనం వినతి పత్రం ఇచ్చినా దున్నపోతు మీద వానబడ్డట్టే తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చలనం వస్తుందని మీరు అనుకోకూరి. వాస్తవం చెప్తున్నా. ఈ హైదరాబాద్ సరిహద్దులలో బుల్డోజర్ పెట్టి మహిళ ఇంటిని కూల్చేస్తారా? 20 ఏళ్ళ వచ్చి నివాసం ఉన్న తల్లి ఇంటిని కూల్చేస్తారా? ఏది పొంగులేటి అనుచరులు ఖమ్మం జిల్లాలో 10 లక్షల ఆస్తి నష్టం చేసే విధంగా ఇల్లును కూల్చేస్తారా? ఏడిపోతున్నది సమాజం? ఆ బీఆర్ఎస్కు సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు సోషల్ మీడియాలో వీడియోలు పెడితే ఇగో ఏంది రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత గిట్లున్నదని చెప్తే మిత్రుడు ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అభిమాని ఆయన మీద దాడి చేస్తారా? ఇంకొక ఆయన మీద తుంగతుర్తి అనుకుంటా బహుశా వాళ్ళ కుటుంబం మీద తెల్లవారుజామున 3 నుంచి 4 గంటల వరకు దాడి చేస్తారా? గిదామీరు నేర్చే సంస్కృతి, గిదామీరు చెప్పేది, గిదామీరు తెలంగాణ ప్రభుత్వాన్ని పరిపాలించేది. ఏం ఆంధ్రాకు సంబంధించిన కడప రాజకీయాలు తీసుకొచ్చి పెడదామనుకుంటున్నారా? తెలంగాణ ప్రాంతాన్ని ఏం చేద్దామనుకుంటున్నారు? ఆ 4 సంఘటనల మీద ఎందుకు ఇప్పటి వరకు స్పందించలే? ఎందుకు స్పందిస్తలేరు? మీ తప్పు ఉన్నది కాబట్టి, మీ తప్పు ఉన్నది కాబట్టి స్పందిస్తలేరు.